Welcome to B6 news. Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలంలో యూరియా కోసం రైతులు ఉదయం నుండే బారులు తీరారు. సరిపోయేంత యూరియా అందుబాటులో లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆరోపణలు చేశారు. ఆధార్ కార్డు లైన్లో పెట్టి గంటల తరబడి నిరీక్షిస్తున్నామని, గత 25 రోజులుగా యూరియా కోసం తిరుగుతున్నామని, యూరియా కొరత లేదని చెబుతున్న క్షేత్రస్థాయిలో పరిస్థితులు అలా లేవని పార్టీలకు అతీతంగా నాయకులు స్పందించి, అధికారులు స్పందించి రైతులను ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
ఒకటే నేను చూస్తున్నా లైవ్.
రైతులకు బాగా ఇబ్బంది ఉంది. గవర్నమెంట్ పట్టించుకొని అధికారులు జర స్పందించి ఈ రైతు ఇక్కడ యూరియా కొరత బాగా తీర్చాలి. ఒక్క రైతుకు ఒక్క బస్తా వస్తలేదు. దాదాపు 400 మంది లైన్ పట్టినాం ఈరోజు. యూరియా అనేది ఇప్పుడు మొదటిసారికే ఇక మేము కొంతమంది వేసినాం, కొంతమంది వేయలేదు. ఈ బాధను గవర్నమెంట్ అధికారులు మన నాయకులు జర స్పందించి జర ఈ రైతులకు అందరికీ అన్ని గ్రామాలలో ఇదే పరిస్థితి వస్తుంది. దీన్ని అర్థం చేసుకొని జర స్పందించి రైతులకు మేలు చేసి జర అవసరం ఉంటే ఇక్కడ చూడు ఎట్లుంది పరిస్థితి. ఇక మేము ఏదో ఫోటోలు చెప్పడం లేకపోతే ఏదో కాదు, బాగా ఇబ్బంది అంటే బాగా ఇబ్బంది. లైన్ పట్టినాం ఒక మందిరం ఇలా ఇక మళ్ళీ కార్డు ఆధార్ కార్డులు అన్నీ లైన్ పెట్టినాం. 200 400 మంది లైన్ పెట్టినాం. వచ్చినాయి 400 బస్తాలు. ఎవరికి ఏమిస్తారో ఏమవుతుందో లాస్ట్ వరకు. దయచేసి గవర్నమెంట్ జర స్పందించి ఇప్పుడు రేపు ఇంకా 2-3 రోజులు అవసరం ఉంటుంది. ఖాళీ దుమాలకే 2-3 రోజులు అవసరం ఉంటుంది. ఇంకా అన్ని గ్రామాలకు ఏ విధంగా స్పందించి అధికారులందరూ వేరే పార్టీ బేస్ కాకుండా కూడా దయచేసి మన పెద్ద మనసుతోని రైతులకు సహకరించి ఈ పరిస్థితి రాకుండా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. పని పార్టీ పెట్టి ఒక లైన్ పెట్టాం, ఒక బత్తకు లైన్ పెట్టాం. మంది చూడరు, లైన్ చూడరు, చూడరు. ఇంకా నాలుగు గ్రామాలు పెట్టి ఇటుకేస్తారు. సరే అందరు దయచేసి అధికారులు నాయకులు స్పందించి ఆలోచించాలని చెప్పి కోరుకుంటున్నాం.
బావారు.
దుమాల గ్రామానికి సంబంధించిన యూరియా బస్సుల కొరత ఏర్పడుతుంది. ఇక్కడ చూస్తే ఇప్పటివరకు మన అల్మాస్పూర్, అక్కపల్లి, దుమాల కలుపుకుంటే 440 బస్సులు రావడం జరిగింది. వాస్తవానికి ఇక్కడ ఉన్న జనాభా చూస్తే మాత్రం 1000 చిల్లర జనాభా ఉంది. ఇక్కడ యూరియా కొరత చాలా ఉంది. దయచేసి ప్రభుత్వం స్పందించి వెంటనే రైతులకు యూరియా పంపిణీ చేయాలని కోరుతున్నాం.
10 ఏళ్ళ కింద ఇదే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడు కూడా ఇదే పరిస్థితి ఉంది.
ఏ గత ప్రభుత్వంలో అంటే ఏ నిరత లేకుండా ఉండే.
టీఆర్ఎస్ ఏ ఒక్కరు కూడా లైన్లు పట్టిన లేదు, చెప్పులు పెట్టి చచ్చిపోయిన కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇది సత్య నిజము. రేవంత్ రెడ్డికి ఇది కనబడాలి. ఇది ఖచ్చితంగా ఇది జరగదు. రైతులకు చేయకపోతే ఎలా చేస్తావు? ఆర్టీసీ బస్సు ఎవడు పెట్టమన్నాడు? ప్రజల కోసం పెట్టమన్నాడా? ఉద్యోగుల కోసం పెట్టమన్నాడా? రైతుల కోసం పెట్టమన్నాడా?
మనుషులు చచ్చటానికే ఇదంతా ఉరి పెట్టుకొని చస్తానికి.
రైతులు రేపు పండించేది రైతులు. రైతులకు అనుకూలంగా ఉండాలి, ఉండవలసిందే ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఈ పరిస్థితి మాకు రాదు. 10 ఏళ్ళ కింద టీఆర్ఎస్ ప్రభుత్వం కన్నా ముందు ఉన్నదేంటిది? కాంగ్రెసే. అప్పుడు చెప్పులు పెట్టి చచ్చిపోయిన రోజులు ఉన్నాయి, ఇప్పుడు కూడా వచ్చే రోజులు వస్తున్నాయి మాకు.
ఇప్పుడు కూడా చస్తారు, ఉరి పెట్టుకొని చస్తారు.
ఇదేంది?
20-25 రోజులకు ఎక్కువ 40 రోజులు అవుతుంది కాబట్టి ఈ మాట చస్తారు.
ఎంతమంది ఉన్నారు? ఒకసారి కొట్టి చూడర్రి. ఇంకా 3 సంవత్సరాలకు నిన్ను గద్దె దించుడే. వార్డు మెంబర్ కూడా గెలవాడు.
గెలవాడు
వార్డు దుమాలో మాత్రం వార్డు మెంబర్ కూడా గెలవాడు.
గెలవాడు గెలవాడు
అది చూసుకోపో. వార్డు మెంబర్కి వెళ్తే ముక్కున్నార తప్పుడా మా గ్రౌండ్లో.
ఉరి పెట్టుకొని చచ్చే కాలం వస్తుంది. ఇబ్బంది అంత ఇబ్బంది అంత సావాలే, బతకద్దు.
ఇప్పుడు వెంకటపురం కాడ చచ్చిండు, ఉరి పెట్టుకొని చచ్చిండు, ఉరి పెట్టుకొని చచ్చిండు.
వెంకటపురము, ఎల్లారెడ్డిపేట, గోమారుద్రమందు, మళ్ళా గొల్లపల్లి, అల్మాస్పురం ఇవన్నీ తిరిగచ్చు.
ఇప్పుడు కూడా గదే ఉరి పెట్టుకొని చచ్చినట్టు మన
మేము చచ్చి ఉరి పెట్టుకొని సత్తంగానే ఉండొద్దు. ఈ పత్తులు చేనులు చేయొద్దు, సర్వనాశనం.
మీరు రైతులకు సాయం చేస్తున్నారు, రైతులకు సాయం చేస్తున్నారు, అన్ని మాట్లాడుతున్నారు.
రైతులకు ఏం సాయం చేస్తారు? రైతులకు సత్యకాలం చెప్పులు అరిగి ఈ మాట చేస్తాను.
ఏ రైతుకు మొత్తం ఇదే.
తెలంగాణ రాష్ట్రం లోపట మార్పు మార్పు అని మాయమాటలు చెప్పి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు కోసమనే ఒక నినాదం తీసుకొచ్చి ఈరోజు మార్పు కావాలని కోరుకుంటున్నటువంటి రైతులకు జీవితంలో మర్చిపోలేనటువంటి గుణపాఠాన్ని మాత్రం చెప్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వాలతోటి పోల్చుకుంటే గత ప్రభుత్వాలు సరి అయిన సమయానికి కనీసం ఎరువులు మాత్రం సరి అయిన సమయానికి అందించిన దాఖలాలు ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అని పేరు పెట్టుకొని వచ్చి కనీసం మొదటి దశలోనే రైతులకు సరి అయిన ఎరువులు అందించే దాఖలాలు కనబడతలేవు. ఈరోజు చూసుకున్నట్టయితే దుమాల గ్రామం లోపట ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఎరువు బస్తాలు మాత్రం ఈ గ్రామానికి మాత్రమే ఇచ్చేటువంటి సందర్భాలు ఉండే. కానీ ఈరోజు మండలం లోపట అల్మస్పూర్ సొసైటీకి సంబంధించి దాదాపు 8-9 గ్రామాలకు సంబంధించి ఇక్కడ యూరియా బస్తాలు దించిర్రు. అవి 400 బస్తాలు. 400 బస్తాలు దించి 4000 రైతులకు కొట్లాట పెట్టి కొట్టిపిస్తున్నటువంటి షాట్ల తౌడు వేసి కుక్కల కొట్లాట పెట్టిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సోయి తెచ్చుకొని, బుద్ధి తెచ్చుకొని మీరు అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కాదు, మీరు అందిస్తున్నటువంటి ఫ్రీ బస్సులు కాదు, మీరు అందిస్తున్నటువంటి రేషన్ కార్డుల పంపిణీ కాదు, ఈ రైతులకు సంబంధించినటువంటి మొదటి దశలోపనే అందనటువంటి ఈ రైతులకు ఈ ఎరువులను సరి అయిన సమయంలో అందించినట్టయితే రైతు బాగుపడతాడు. రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దేడ్చిన రాజ్యం బాగుపడ్డటువంటి చరిత్రలు దాఖలాలు లేవు. కాబట్టి రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పటికైనా కనుదెరిచి రైతుకు సరి అయిన సందర్భంలో మొదటి దశలోనే అందనటువంటి ఈ ఎరువులను ఇప్పటికీ త్వరితగతిన వెంటనే ఈ ఎరువుల సబ్సిడీ ఎరువులను తొందరగా అందించాలని చెప్పేసి మేము సవినయంగా విన్నవించుకుంటున్నాం.
ప్రజల పాలన చేసేదే ఉందా? మీరు ప్రజల సుఖం లేరు, ప్రజల పాలన అన్నారు కదా. ఆ ప్రజల ఉసురు తిరిగి మీరు ఏడబోతారు, గంగలో కూడా పోతారు, పోయినాక చూద్దాం అది. కానీ మెయిన్ మాత్రం ప్రజల ఉసురు మాత్రం బాగా తగులుతుంది. ఉన్నప్పుడు మాత్రం ఎంత కష్టమే మళ్ళీ ఈ ప్రజల మార్పు అని చెప్పినావు బాపు, మాకు మంచిగా కష్టపెడుతున్నావు, ఇది మాత్రం సత్యం.
అల్మాస్పూర్ సొసైటీ పరిధిలో ఉన్న 8-9 గ్రామాలకు సంబంధించిన మేబీ మా సొసైటీకి ఒక 12 నుంచి 13 లోడ్లను బుక్ చేస్తే వచ్చిన 8కి పంచడానికి రైతులు, 8ని పంచడానికి రైతులు మా వెంటపడి ఏమైంది ఇంకా వస్తలేవు, ఇంకా ఏమైనా ఇంకా వస్తలేవు అని అడగడం, మేము వస్తున్నాయి వస్తున్నాయి అని చెప్పడం, రైతులు మా గురించి కావలి కాయడం, ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని చెప్పడం, అవి రావు మేము ఇయ్యం. గత 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ రోజు ఒక రైతు లైన్ పెట్టింది లేదు. వెంటనే ఎప్పుడు రైతుకు అవసరమో అప్పుడు దించాలి, ఇచ్చేయాలి. కానీ అలాంటిది కాంగ్రెస్ ప్రభుత్వం నీ మార్పు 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 అన్నారు. రైతులను చెప్పుల తొగలు చెప్పుల లైన్లు పెట్టడం, లైన్ల కొట్లాడ పెట్టడం ఇవే జరుగుతున్నాయి. ఎప్పుడైనా చూడరు, ఈ గత 10 సంవత్సరాలలో ఎప్పుడన్నా ఏ రైతన్నా నాకు యూరియా సంచి కావాలి దొరుకుతలేదనే శబ్దం ఎప్పుడన్నా విన్నారా? కానీ ఇప్పుడు 20 నెలల్లో ఫస్ట్ దఫకే రైతులు వెంబడించడం, మేము చెప్పడం, వాళ్ళు వినడం, ఇవే జరుగుతున్నాయి. ఈ కాంగ్రెస్ పాలన చేసిన అన్ని అబద్ధాలే. ప్రజాపాలన అంటే ఏం పాలన? ప్రజాపాలన 10 మందిని ఒక జాల తెచ్చి కొట్లాడ పెట్టడమా ప్రజాపాలన?